శత్రువు ఎంతటి వాడైనా నేలపాలు కాక తప్పదు. వనవాసానంతరము శ్రీరాముడే ఈ భూమండలమును శాసించగలడు. అద్భుతమైన తేజస్సు, సాటిలేని శౌర్య పరాక్రమములు, ప్రశస్తములైన శుభలక్షణములు మున్నగు వాటి కారణంగా శ్రీరాముడు తన వనవాసము ముగిసిన తర్వాత రాజ్యాధికారము చేపడతాడు. అతడు సూర్యుణ్ణి మించిన తేజస్వి. అగ్ని యొక్క దాహశక్తి ఆయన ముందు నిలవజాలదు. లోకమున గల ప్రభువునకే ప్రభువైన వాడతడు. సంపదలకు పెన్నిది, కీర్తికి వన్నె తెచ్చువాడు. సమస్త ప్రాణులకు భూమి ఆధారము కాగా ఆ భూదేవికి ఇతడు ఆధారము. అనగా సమస్త భూమండలము ఆయన పాలనలో సురక్షితంగా ఉంటుంది. అతడు భాగ్యవంతులకే భాగ్యప్రదాత. సమస్త ప్రాణులలో మేలుబంతి, సర్వ సద్గుణ విధానమైన అలాంటి మహాపురుషునికి అరణ్యమైనను నగరమైనను ఒక్కటియే. ఎక్కడ ఉన్నా ఆయనకు ఏ లోటు ఉండదు. మహాపురుషుడైన.